Social phobia, social anxiety disorder almost all చాలామందికి ఇది ఉంటుందండి. మన యూత్లో పల్లెటూరు నుంచి సిటీలకు వచ్చిన వాళ్ళు కావచ్చు, సిటీల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, వీళ్ళు సోషల్ గ్యాదరింగ్స్ని మింగిల్ కాలేరు, నలుగురితో మింగిల్ కాలేరు. సోషల్ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ కావాల్సి వచ్చినప్పుడు భయపడుతుంటారు. ఒంటరిగా వాళ్ళు ఎన్నెన్నో చెప్పగలుగుతారు, శక్తివంతంగా ఉంటారు, వాళ్ళ బ్రెయిన్ చాలా పవర్ఫుల్ అండి. వాళ్ళు రూములకు పరిమితమవుతారు, లేదా నలుగురు కుటుంబ సభ్యులకు, చుట్టాలకు, బంధువులకు ఇంత దానికి పరిమితారు, అక్కడ కంఫర్ట్గా ఫీల్ అవుతారు. దీని నుంచి బయట వాళ్ళు వచ్చిన డిస్కౌంట్ ఫీల్ అవుతారు, సోషల్ గ్యాదరింగ్స్లోని ఇబ్బంది పడతారు. క్యాట్ స్కోర్లో వంద రావచ్చండి, కానీ వాడికి గ్రూప్ డిస్కషన్లో పార్టిసిపేట్ చేయలేరు. అలాగే మహా మేధావి కావచ్చు, నైంటీ పర్సెంట్ మార్కులు వచ్చినట్టు కావచ్చు, కానీ ఆ బీటెక్ స్టూడెంటు లేదా ఎంబీబీఎస్ స్టూడెంట్ మరొకటి ప్రజెంటేషన్స్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఎవరో నన్ను అబ్జర్వ్ చేస్తున్నారు, ఎవరో నన్ను చూస్తున్నారు, వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, వాళ్ళు నన్ను జడ్జి చేస్తారేమో, నన్ను తక్కువ అనుకుంటారేమో, ఇన్సల్ట్ చేస్తారేమో, షేమ్ ఫీల్ అవుతుంటారు, భయపడుతుంటారు, యాంగ్జైటీ పడుతుంటారు. వీళ్ళు మైక్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలనుకోండి, అందరూ నన్నే చూస్తున్నారు, నన్ను ఏదైనా అంటారేమో, నాకేమి రాదనుకుంటారేమో, నన్ను తక్కువ అనుకుంటారేమో అని చెప్పేసి విపరీతంగా ఆలోచిస్తారు. కాళ్ళు చేతులు వణుకుతాయి, భయపడతారు, నోరు పొడిపడి కాదు, చెమట పట్టేస్తుంది, ఒకసారి ఏడుపు వస్తుంది, కళ్ళు తిరిగిన ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. social anxiety అనేది చాలా ఎక్కువ మందికి ఉంటుంది. దీన్నే social phobia అనుకుంటారు, social anxiety disorder అంటారు, ఆర్ social phobia అని కూడా అంటారు. social phobia ఉన్న వాళ్ళు తన మనసులో భావాన్ని నలుగురికైతే తన వాళ్ళకి, తన అన్న వాళ్ళకి మాత్రమే వ్యక్తీకరించగలరు. కొత్త వాళ్ళు కానీ ఆర్ గ్రూప్ చిన్నగా నలుగురి కంటే కొంచెం పెద్ద గ్రూప్ ఉన్నప్పుడు మాట్లాడలేరు. చెప్పాలనుకున్న భా భావం వేరు, చెప్పే భావం వేరు. అందరితోటి కలిసిపోలేరండి, సిగ్గుపడతారు. అందరితోటి కూర్చుని భోజనం చేసేటప్పుడు సరిగ్గా భోజనం ఇంట్లో కూర్చుని ఎంతైనా తినేస్తారు వీళ్ళు. అందరూ నన్నే చూస్తున్నారు అనిపిస్తుంది. ఇన్షర్ట్ చేసుకున్నప్పుడు అందరూ నన్నే చూస్తున్నారు అనిపిస్తుంది. పట్టు చీర కట్టుకుని వెళ్తే అందరూ నన్నే చూస్తున్నారు, సూట్ వేసుకుని వెళ్తే అందరూ నన్నే చూస్తున్నారు అనిపిస్తుంది. Somebody is watching me, somebody is observing me, hyper vigilance ఉంటుంది అనమాట. తనను తాను చూసుకోవడం, సెల్ఫ్ కాన్షియస్నెస్. తనలో లోపాలు, తనలో మనం అన్నీ కూడా అందరికీ తెలిసిపోతున్న భావంతో ఆ భావాలన్నీ వాళ్ళకి తెలిసిపోయినాయి కాబట్టి నన్ను తక్కువ చూస్తారు. అసలు ఎవడి భావాలు వాడికే అర్థం కాదు, నీ భావాలు వాడికే అర్థం కాదు. ఆయన సైకాలజిస్ట్, ఒకవేళ సైకాలజిస్ట్ అయితే మాత్రం అన్నీ తెలియాలని రూలే ఉంటుంది. సినిమాలో అలాగే Hypnotherapy మనసులో mind reading, body reading, brain రీడింగ్లు ఏమి ఉండవండి. కొంత అసెస్మెంట్ వస్తుంది వాడి అనుభవంతో, వాడు ఏమనుకుంటున్నాడు ఏంటనేది. నీ గురించి పని పట్టుకుని ఒక స్టేజ్ మీద నువ్వు ఉన్నావు, వెయ్యి మంది నీ ముందు ఉన్నారు, వెయ్యి మంది నీ మనసులో ఉన్న భావాన్ని రీడ్ చేస్తారని అనుకోకండి. social anxiety ఉన్న వాళ్ళు తన భావాలన్నీ ఎదురోళ్ళు తెలిసిపోతున్నాయి, తన లోపాలన్నీ ఎదురోళ్ళు తెలిసిపోతున్నాయి, తనలోని జమదచ్చులన్నీ తెలిసిపోతున్నాయని ఆ మచ్చ దాటని ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి మచ్చని పెద్ద చేసుకుంటాడు. కోతి మీద పుండు బ్రహ్మరాక్ష అయినట్టుగాని. దేన్ని దేన్ని నువ్వు గమనిస్తున్నావో, దేన్ని దాగాలనుకుంటున్నావో అదే అందరికీ తెలుస్తుంది. నువ్వు లోపమైనా సరే ఇంపర్ఫెక్షన్లో కూడా పర్ఫెక్ట్గా ఉండడం అనేది అదే ఇంపార్టెంట్. పర్ఫెక్షన్ అనేది ఎవరికి ఉండదండి, ప్రపంచంలో ఎవరికి పర్ఫెక్షన్ ఉండదండి. నీలో లోపం ఉన్నా సరే యథాతథంగా నువ్వు ఎంత వస్తావో అంత చెప్పగలగడమే ధైర్యం అంటే. social anxiety disorder అనేది ఎక్స్పోజర్ థెరపీ, లేదనుకుంటే పర్సనల్ డెవలప్మెంటు, బిహేవియర్ మాడిఫికేషను, లేదనుకుంటే behaviour therapy, relaxation therapy, self desensitization therapy, self hypnotism, ఇటువంటి వాటి ద్వారా తగ్గించవచ్చండి. ఇది తగ్గించకపోతే ప్రపంచంలో ఏమి ఉండదు. నువ్వు కెరీర్లో వెనకబడిపోతావు, నీ ప్రపంచం ఇంత అయిపోతుంది, ఈ లెవెల్లో సక్సెస్ రాదు. నువ్వు ఒక రూముకు పరిమితం అయిపోతావు, నీ కుటుంబ సభ్యులకో నలుగురు ఐదుగురు కజిన్స్ ఫ్రెండ్స్కో పరిమితం అయిపోతావు. సమాజం చాలా పెద్దది, ఇంకా పెద్దది, ఇంకా పెద్దది, ఇంకా పెద్ద. ఆ లెవెల్కి వెళ్ళాలంటే కంపల్సరీగా నువ్వు కావాల్సింది ఏంటంటే break the barriers. Social anxiety disorder నుంచి బయటపడండి, social phobia నుంచి బయటపడండి, సిగ్గు బిడియం భయం నుంచి బయటపడండి, మొహమాటం నుంచి బయటపడండి, అన్అసర్టివ్ పర్సనాలిటీ నుంచి బయటపడి అసర్టివ్గా మారండి. అప్పుడు నీలోంచి వ్యక్తి గొప్ప వ్యక్తి వస్తాడు, అబ్బర కదబ్బరి నిద్రలు ఎత్తినట్టుగా విశ్వరూప సందర్శనం చూపిస్తాడు. అది నిజమైన జీవితం అంటే. నువ్వు నువ్వు కాదు, నువ్వు అనుకున్నవన్నీ నిజాలు కాదు, జస్ట్ వన్ పర్సెంటే నువ్వు వాడుకుంటున్నావు, మిగతాదంతా కూడా లోపల ఉంది. ప్రతి గింజలోనూ మొక్క ఉంది, ప్రతి విత్తనంలోనూ మహా వృక్షం ఉంది. నీలో కూడా ఒక మహానుభావుడు ఉన్నాడు, అటు బయట రాకుండా కాపాడేది ఏంటంటే, అడ్డుకునేది ఏంటంటే, అడ్డం వేసేది ఏంటంటే social anxiety disorder, social phobia, సిగ్గు బిడియం భయం ఆందోళన. ఇది బ్రేక్ చేసేస్తే నీలోంచి ఒక గొప్ప వ్యక్తి బయటకు వస్తాడు. దీని మీద మంచి కంటెంట్ కావాలనుకుంటే మీకు మీరు ఓన్గా బయటపడడం కోసం grow healthy wealthy wise అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, డాక్టర్ క్రాంతికారి అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్స్, చుట్టాలు బంధువుల యొక్క అనుభవాలు టైప్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నేను కొత్త వీడియో తయారు చేస్తాను. ముందులే మంచి కాలం ముందు ముందుకు మీ డాక్టర్ క్రాంతికారి. నమస్తే. I love you all.